ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. శివుడిని పూజించి విష్ణువుని ద్వేషించినా, విష్ణువుని పూజించి శివుడిని ద్వేషించినా అలాంటి పూజలు ఫలించవు. శివకేశవులకు అభేదం, హరిహరులిద్దరూ ఒక్కటే అని చెప్పడానికి ఒక చిన్న కథ చెబుతాను వినండి. పూర్వకాలంలో క్షుపుడు అనే మహారాజు రాజ్యం చేస్తున్నాడు. అతడు వేదవేదాంగ విధుడు, ధర్మనిరతుడు, గొప్ప విష్ణు భక్తిపరుడు. భృగువంశంలో పుట్టిన దధీచి అనే మహర్షి గొప్ప శివభక్తుడు. అయితే రాజు మహర్షి తరచూ కలుసుకుని ఆధ్యాత్మిక విషయాలపై విచారించేవారు. ఒకసారి మహారాజు దధీచి ఆశ్రమానికి వెళ్ళాడు. అప్పుడు ఆయనకు చిన్న సందేహం కలిగింది. దాంతో, మునీంద్ర, ఈశ్వరుడు దిక్పాలకులలో ఒకడు, విష్ణువు సర్వవ్యాప్తి, లక్ష్మీపతి. మరి విష్ణువును కాదని భిక్షమెత్తుకునేవాడు, ఇల్లు వాకిలి లేనటువంటి వాడు అయినా శివుడిని ఆరాధించడం వింతగా లేదా అన్నాడు. ఆ మాటలు విన్న మహర్షి, రాజా, భిక్షాటన అనేది సాంప్రదాయము. ఇల్లు వాకిలి లేకపోవడం అంటే భవబంధాలు లేనట్లే. శ్మశానంలో ఉంటాడు అంటే మరణానంతరం అందరూ అక్కడికే కదా చేరుతారు. భస్మాధారణ చేస్తాడు అంటే చివరకు మిగిలేది బూడిదే అని దాని అర్థం. ఈ విషయాలు తెలియకుండా శివుణ్ణి నిందించరాదు. అయినా కుబేరుడికి నవనిధులిచ్చింది శివుడే కదా. వస్తువాహనాల మీద భ్రాంతి పామరుడికే గాని పరమేశ్వరుడికి ఎందుకుంటుంది అన్నాడు. దాంతో రాజు కోపగించి మహర్షిని కత్తితో నరికి వెళ్ళిపోయాడు. దధీచి ఆఖరు క్షణంలో తన తాత శుక్రాచార్యుణ్ణి ప్రార్థించాడు. అతడు వచ్చి దధీచిని బతికించి మృత సంజీవిని మంత్రాన్ని ఉపదేశించాడు. దధీచి మంత్రజపం చేశాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై మహర్షి కోరినట్లుగానే ఆత్మరక్షణకు త్రిశూలాన్ని, వజ్రదేహాన్ని, మృత్యువు లేని జీవితాన్ని ప్రసాదించాడు. దధీచి మహదానందించి రాజాస్థానానికి వెళ్ళాడు. అప్పుడు రాజు సభ తీర్చి ఉన్నాడు. మహర్షి కోపంతో రాజు కిరీటాన్ని ఒక్క తన్ను తన్నాడు. రాజు కూడా కోపించి తన ఆయుధంతో దధీచిని నరకబోయాడు. శూలం అడ్డు పెట్టుకున్నాడు మహర్షి. నిండు సభలో అవమానం భరించలేని రాజు చేసేది లేక విష్ణువును ప్రార్థించాడు. మహర్షి శివుణ్ణి ప్రార్థించాడు. శివకేశవులు ఇద్దరూ అక్కడ ప్రత్యక్షమయ్యారు. కేశవుడు రాజును చూసి, రాజా, బ్రహ్మతేజము ముందు క్షాత్ర తేజస్సు పనికిరాదు. దధీచి శివభక్తుడు. శివుడంటే ఎవరనుకున్నావు? నేనే శివుడు, శివుడే నేను. మా ఇద్దరికీ భేదం లేదు. నా భక్తుడు శివుడిని ద్వేషించినా, శివభక్తుడు నన్ను ద్వేషించినా వారికి సూర్యచంద్రులున్నంతకాలము నరక బాధలు తప్పవు అన్నాడు. శివుడు దధీచిని చూసి, మహర్షి, నువ్వు రాజుని అవమానింపరాదు. విశ్వాంస లేనివాడు రాజు కాడు. రాజు లేకపోతే ధర్మం నాశనము జరుగుతుంది. కాబట్టి మీరు ఇద్దరూ హరిహరులకు భేదం లేదని గుర్తించి ఇదివరకటిలాగానే సఖ్యంగా ఉండండి అని చెప్పి అదృశ్యమైనారు. కాబట్టి శివకేశవులిద్దరికీ భేదం లేదు, వారిద్దరూ ఒకటే. శ్రీమాత్రే నమః.